Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అనదర్ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. Evining To Night Routine అయితే షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈవినింగ్ 5 o'clock అయింది. ఇప్పుడు వరకు ఎంత ఎండగా ఉండేది, వేడి అది చాలా ఎండగా ఉండేది అన్నమాట. సడన్గా మబ్బులేసేసి ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం అయితే పడిపోతుంది. చాలా పెద్ద వర్షం అయితే పడ్డది. ఇప్పుడు పాప స్కూల్ నుంచి వచ్చే టైం అన్నమాట. ఎలా వస్తుంది, తడుచుకొని వస్తుందా ఏంటా అని అలాగా చూస్తుండేదాన్ని. పాపం కొంచెం తడిచిందిలేండి. అయితే స్కూల్లో పంపించరు వర్షం ఎక్కువ పడితే. కొంచెం తగ్గిన తర్వాత వచ్చింది, అందుకు కొంచెం లేట్ అయింది. 5:30 దగ్గర అయిపోయింది అన్నమాట వచ్చింది. అయినా కొంచెం చినుకది పడి తడిచిందన్నమాట. ఉంది కొంచెం ఫ్రెష్ అది అవుతుంది. ఎంతైనా వర్షం నీళ్ళు అది కదా, అందుకని కొంచెం ఫ్రెష్ అది అయ్యి వస్తుంది. ఈ లోపున కొంచెం వేడివేడిగా పకోడీ చేద్దాం. ఈ వర్షానికి పకోడీ, బజ్జీ అలాంటివి తింటే భలేగా ఉంటుంది కదండి. అందుకని కొంచెం ఆనియన్ పకోడీ చేస్తున్నాను. సింపుల్ రెసిపీ అనండి ఇది. లేదు, కొంచెం ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, అల్లం చిన్న ముక్క వేసుకున్నాను. తర్వాత శనగపిండి, కొంచెం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని కొంచెం వాటర్ అయితే మిక్స్ చేసుకున్నాను. కొంచెం మరీ పలుచగా కాదు, అలాగని మరీ గట్టిగా కలుపుకోకుండా కొంచెం చూసుకొని కలుపుకుంటే బాగా వస్తాయి. ఎక్కువ గట్టిగా కలిపేసుకున్నాం అనుకోండి, మనకు పకోడీ అనేది కొంచెం గట్టి వచ్చేస్తుంది. కొంచెం స్మూత్గా కలుపుకుంటే బాగుంటుంది. ఇలాగైతే కలిపేసుకున్నాను. కలిపేసుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకొని వేడి చేసేసుకున్నాను. అది వేడి అయిపోయిన తర్వాత మనం ఒక్కొక్క పకోడీ వేసేసుకుందాం. ఈ పకోడీతో మంచి అల్లం వేసుకొని టీ పెట్టుకొని ఆ టీతో ఈ పకోడీ తింటే భలేగా ఉంటుంది కదండి ఆ ఫీల్. ఇలాంటి వర్షం పడుతున్నప్పుడు ఇలా పకోడీ, బజ్జీ అవి వేసుకొని మంచి టీతో అల్లం టీ చేసుకొని తాగితే భలేగా ఉంటుంది కదా. నాకైతే చాలా బాగుంటుంది. మీకు ఎలాగుంటుందో చెప్పండి. ఇలాగ పకోడీలు అన్నీ వేసేసుకుందాం. తను రెడీ అవుతుంది. అది వచ్చేసరికి దానికి కొంచెం పకోడీ ఇస్తే తింటుంది. తర్వాత బాబుకు కూడా ఎగ్జామ్స్ అవుతున్నాయన్నమాట. అది చదువుతాడు. వాడైతే తొందరగా వచ్చేస్తాడు, పాప కొంచెం లేట్గా వస్తుంది. వాడు 4th class కాబట్టి వాడు కొంచెం తొందరగా వచ్చేస్తాడు. ఆడు వచ్చే టైంకి మంచి ఎండ ఉండేది. ఇది వచ్చేసరికి పెద్ద వర్షం, సడన్గా క్లైమేట్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఎలాగుంటుందంటే అప్పుడు వరకు ఎండ ఉంటుంది, ఎప్పుడు వర్షం పడిపోతుందో తెలియడం లేదు, అలాగుంటుంది. సడన్గా మబ్బులు వేసేసి సడన్గా వర్షం పడిపోవడం, అప్పుడే ఎండ ఎక్కిపోవడం అలాగవుతుంది.
ఏంటో క్లైమేట్ అలాగ ఉంటుంది ఉండి. తర్వాత ఇలాగ పకోడీలన్నీ వేసేసుకొని తీసుకొని మనం మంచి టీ చేసుకొని ఈ పకోడీ టీతోని తినేద్దాం, ఓకేనా? పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ పిల్లలు ఇటు అటు తిరుగుతుండి చేస్తున్నప్పుడే కొంచెం తినేసారన్నమాట. మిగిలింది అదిగో ఆ పకోడీ ఉంది. ఆ కప్తో టీ పెట్టుకొని కొంచెం సేపు టీ తాగుతుండి పకోడీ తింటుండి పిల్లలకి కొంచెం ఏంటి ఇచ్చారు ఇవాళ స్కూల్లో ఏంటి అన్నది వాళ్ళ డైరీ అవి చెక్ చేసుకొని హోంవర్క్స్ అవి చూస్తాను అనమాట. తర్వాత వాళ్ళకి ఏం చదవాలో అన్నది వాళ్ళకి చెప్పేసి తర్వాత నేను ఇక్కడ డిన్నర్కి అయితే ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే పెసల కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. పెసల కర్రీ చాలాసార్లు చూపించాను. చాలా సింపులేనండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుంటాము, సన్నంగా కట్ చేసి ఉల్లిపాయలు వేసుకుంటాం. పెసలు ఆల్రెడీ ఉడకపెట్టి ఉంచుకున్నాను, నానబెట్టిన అవసరం లేదండి. ఉడకపెట్టుకుని ఒక 2-3 విజిల్స్ పెట్టుకుంటే అవుతుంది అన్నమాట. ఉడకపెట్టి ఉంచుకున్నాను పెసలు. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాను. దాల్చిన చెక్క లవంగ దంచుకొని వేసుకున్నాను అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లి కూడా దంచుకొని వేసుకున్నాను. అది కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు బాగా వేగి ఉల్లిపాయ కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వేగిన తర్వాత టమాటా వేసుకుంటాం అన్నమాట. టమాటా లాస్ట్లో వేస్తే బాగుంటుంది, ఎందుకంటే టమాటా ముందు వేసామంటే మనకు ఉల్లిపాయ అది సరిగా వేగదు. అందుకని ఇవన్నీ వేసాక టమాటా వేసుకొని టమాటా కూడా బాగా మగ్గేలాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత నార్మల్ ఉప్పు కారం కొంచెం గరం మసాలా వేసుకొని పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా కొంచెం వేసాను. ఎందుకంటే ఆల్రెడీ మనం దాల్చిన చెక్క, లవంగా దంచుకొని వేసుకున్నాం కదా, పౌడర్ చేయలేదు. మామూలు అల్లం వెల్లుల్లి దంచింది ఉంటుంది కదా రోలు, అందులోనే దంచి అది వేసాను. అంటే కచ్చపచ్చగా ఉంటుంది అన్నమాట అలాగా. అందుకని కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసాను, మరీ ఘాట్ అయిపోతుంది అది. ఈ కర్రీ అయితే రోటీస్కి చాలా బాగుంటుంది. మెయిన్ రైస్ కన్నా రోటీస్కి, చపాతీ కానీ రోటీస్కి కానీ చాలా బాగుంటుంది. తర్వాత బియ్యం ఒక ఉప్మా ఉప్పిండి అంటాం కదా, దానికైతే తిరుగు ఉండదు. దాంతోనే కాంబినేషన్ ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. అయితే టమాటా అది ఉప్పు కారం బాగా వేగిపోద్ది కదా, పచ్చి స్మెల్ పోయే వరకు వేగిన తర్వాత నేను పెసలు వేసుకున్నాను అనమాట. పెసలు వేసుకొని పెసలు ఎక్కువసేపు కలపనకూడదు, ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయి కాబట్టి అది ఇంకా కలిపితే అది ముద్ద అయిపోతుంది. అందుకు కొంచెం ఉప్పు కారం పట్టేటట్టు ఒక 10 సెకండ్స్లా కొంచెం కలిపేసి మనం వాటర్ వేసేయాలి. వాటర్ వేసాక అది పక్కన పెట్టేసుకున్నాను, అది అయిపోతుంది. అయిపోతున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ డే కోసం ఇడ్లీకి నానబెట్టుకున్నాను అనమాట. అది గ్రైండ్ వేసుకున్నాను. ఇడ్లీ ముద్ద అయితే అవుతుంది ఇక్కడ. అయిపోయాక దీనికి కొంచెం ఇడ్లీ నూక అది అడ్జస్ట్ చేసేసుకుందాం. ఇడ్లీ నూక అది వేసుకున్నాను, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఈ లోపున పిల్లలకి చెప్పడానికి వెళ్ళాను. వాళ్ళ బాబుకి కొంచెం ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, వాడికి కొంచెం చెప్పడం, కొన్ని హార్డ్ వర్డ్స్ అది ఇవ్వడం అవన్నీ కూడా చేశానమాట. ఈ టైం కొంచెం టైంలో గ్రైండ్ వేసి ఆ టైంలోనే వాళ్ళకి చెప్పడానికి వెళ్తాను. అదంతా అయిపోయాక డిన్నర్ కూడా అయిపోయిందండి మాది. అయిపోయిన తర్వాత నూక కలుపుతున్నాను అనమాట. ఈ టైం గ్యాప్లోనే అవన్నీ అయ్యి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ దగ్గర మాట అదంతా. తర్వాత ఇక్కడ ఉప్పు నూక, తర్వాత ఉప్పు అన్నీ మిక్స్ చేసుకున్నాను. నేను ఉప్పు మటుకు వేసేస్తానండి. చాలామంది వేయరు ఉప్పు, ఉప్పు వేస్తే పులిసిపోతుంది అని చెప్పి వేయరు. నాకు ఏంటంటే మొదటి నుంచి అలవాటు, ఉప్పు వేస్తాను. నాకు 2 రోజుల్లో ఇడ్లీ ముద్ద అయిపోతుంది అన్నమాట. 2-3 రోజుల్లో ఫ్రిడ్జ్లో పెడతాను. తర్వాత ఏంటంటే మా ఇంట్లో ఎక్కువ చప్పగా కూడా తినరండి, కొంచెం పుల్లగానే తింటారన్నమాట. తర్వాత రేపటి కోసం ఇడ్లీ చేస్తాను. తర్వాత దుంపలు కూడా ఉడకపెట్టేసి ఉంచాను అనమాట. డిన్నర్ది అంతా అయిపోయాక బంగాళదుంపలు కూడా ఉడకపెట్టేసి ఉంచుకున్నాను. అది కూడా ఒక గిన్నెలో పెట్టుకొని ఇది కొంచెం వేడి తగ్గిన తర్వాత మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే తెల్లవారుసరికి మనం దుంపల కూర అయిపోతుంది. నేను ఎప్పుడైనా దుంపలు నెక్స్ట్ డే చేయాలంటే ముందు రోజు నైటే ఇలా ఉడకపెట్టేసి ఉంచేస్తాను. అంతేనండి, ఇది ఒక చిన్న వ్లాగు. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.